Hi friends, welcome to our channel jessyhansy and welcome to newyear two thousand twenty-four. I wish you a very happy new year to each and everyone. ఈ యూట్యూబ్ ఫ్యామిలీలో నాతో పాటు మీరందరూ కూడా సపోర్ట్ చేస్తూ నాకు నాతో పాటు జర్నీ చేస్తున్న మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్లో మీ అందరికీ మంచి జరగాలని, ప్రతి ఒక్కరూ మంచి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంపదలతో సంతోషంగా మీ జీవితాన్ని జీవించాలని, మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And once again welcome to two thousand twenty four. ఈ ఇయర్ అంతా కూడా మంచి జరగాలని అనుకుంటున్నాను. సో మీకు నాకు అందరూ హ్యాపీగా ఉండాలి. సో ఇంకా ఈరోజు బ్లాగ్లోకి అయితే ఎంటర్ అయిపోదాము అదనమాట. ఇంకా న్యూ ఇయర్లోకి ఎంటర్ అయిపోయాము. ఇది newyear రోజు బ్లాగ్. సో అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళకి ముగ్గులు వేయడము పెద్ద టాస్క్ అనమాట. సో చిన్న చిన్నగా స్పేస్ ఉంటుంది కాబట్టి సో నాకున్న స్పేస్లో నేను ఎలా ముగ్గు వేశాను అని చెప్పేది చూపిస్తున్నాను. సో మామూలుగా ఇండిపెండెంట్ హౌసెస్ అంటే మనకి ఓపెన్ పెద్దగా ఉంటుంది కాబట్టి, ఫ్రీ స్పేస్ ఉంటుంది కాబట్టి ఎలాగైనా వేసుకోవచ్చు. బట్ ఈ విధంగా అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి పిల్లలు లోపలికి బయటికి తిరుగుతూ ఉంటారు కాబట్టి డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. సో అట్లా డిస్టర్బెన్స్ ఉండకుండా ముగ్గు వేసాము అన్నట్టు కనిపించడానికి ఉండాలి అని చెప్పేసి నేనైతే అట్లా కార్నర్స్కి ముగ్గులు అయితే వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి మెహందీ పెట్టుకున్నాను అనమాట. సో కొంచెం టైం దొరికితే ఆల్రెడీ క్రిస్మస్కి పెట్టుకున్నాను, బట్ న్యూ ఇయర్కి అప్పటికి వెళ్ళిపోయింది అనమాట. అందుకని చెప్పేసి న్యూ ఇయర్కి కూడా పెట్టుకుందాం అని చెప్పేసి ఓన్లీ ఫింగర్స్కి మాత్రమే పెట్టుకుంటున్నాను అనమాట. సో పెట్టుకున్న తర్వాత ఎట్లా వచ్చింది, ఎలా పండింది కూడా చూపిస్తాను. పిల్లలు ఎవరు పెట్టుకోవట్లేదు. సో వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది, స్కూల్లో అలో చేయరు కాబట్టి వాళ్ళు క్రిస్మస్కి కూడా పెట్టుకోలేదన్నమాట. మామూలుగా అయితే every year full full hands పెట్టుకునే వాళ్ళు మెహందీ, బట్ ఈ ఇయర్ అయితే మెహందీ అస్సలు పెట్టుకోలేదు. అమ్మో స్కూల్ స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ ఇవన్నీ అలో చేయరు, వద్దు అని చెప్పేసి దూరంగానే ఉన్నారు. సో ఇంకా ఎవరు పెట్టుకోకపోతే ఎలా అని చెప్పేసి ఇంకా అక్కడ క్రిస్మస్కి ఏమో అత్తమ్మకి పెట్టేసి నేను పెట్టుకున్నా అనమాట. అండ్ ఇప్పుడు అయితే నేను ఒక్కదాన్నే పెట్టుకోవాలి, అందుకని చెప్పేసి జస్ట్ ఓన్లీ ఫింగర్స్కి మాత్రమే పెట్టుకుంటున్నాను అనమాట.
సో ఎక్కువ హెవీగా లేకుండా ఓన్లీ బ్యాక్ సైడే వేసుకుంటాను. నేను ముందు నుంచి కూడా నాకు బ్యాక్ సైడ్ వేసుకోవడమే ఇష్టం అనమాట ఫ్రంట్ సైడ్ కంటే. సో ఫ్రంట్ సైడ్ ఎక్కువ వేసుకోను. ఇంకేంటంటే ఫ్రంట్ సైడ్ మెహందీ పెట్టుకుంటే నాకు కోల్డ్ వచ్చేస్తుంది అనమాట, అందుకే ఎక్కువ పెట్టుకోను. ఓన్లీ బ్యాక్ సైడ్స్ మాత్రమే సింపుల్ డిజైన్స్ వేసుకుంటాను అనమాట. సో చూసారు కదా, చూడ్డానికి అయితే అందంగా కనిపిస్తుంది వేసిన తర్వాత. సో వాష్ చేసిన తర్వాత నా మెహందీ నాకైతే బాగా నచ్చింది అనమాట, డిఫరెంట్గా అనిపించింది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి gajarkahalwa. సో ఇప్పుడు సీజన్ అండి, నిజంగా gajar మనకి నార్మల్ డేస్లో అయితే దొరకదు అనమాట. మామూలుగా మనము రెగ్యులర్గా చేసుకునే క్యారెట్తో కంటే ఇట్లా గాజర్తో చేసుకునే gajar halwa అయితే న్యాచురల్ టేస్ట్ వస్తుంది అనమాట. పర్ఫెక్ట్ gajarkahalwa తయారవుతుంది. సో ఇంకా అదే ప్రిపేర్ చేసినాను. మనం క్యారెట్తో చేస్తే అంత పర్ఫెక్ట్ టేస్ట్ అన్ ఎందుకో నాకు అనిపించదు అనమాట. సో అందుకని ఇప్పుడు మార్కెట్లో అయితే ఫుల్గా gajar దొరుకుతుంది. ఒక కేజీ అయితే తీసుకొచ్చామన్నమాట. తెచ్చిన తర్వాత ఇంక ఇక్కడ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. సో గాజర్ని మంచిగా గ్రేట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. తర్వాత మంచిగా ఒక మందపాటి గిన్నె తీసుకొని నెయ్యి వేసేసిన, ఆవు నెయ్యితో చేస్తున్నాను నేను ఇక్కడ. సో నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో డ్రై ఫ్రూట్స్ మనకి నచ్చినవి ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు కిస్మిస్ మాత్రమే యూస్ చేస్తున్నాను. సో పిస్తా ఉండింది, బట్ ఎక్కడ పెట్టానో నాకు గుర్తు రాలేదు, అందుకే ఉన్న వాటితోనే చేసేస్తున్నాను అనమాట. సో తర్వాత నాకు ఆ ప్యాకెట్స్ మళ్ళీ ఎప్పటికో దొరుకుతాయి అనమాట, దాంతో పని అయిపోయిన తర్వాత. అండ్ ఇంకా ఇంకొంచెం నెయ్యి వేసేసి దాంట్లోనే gajar కూడా యాడ్ చేసేస్తున్నాను అనమాట. సో మనం గ్రేట్ చేసి పెట్టుకున్నది ఈ gajar ఏంటంటే మనము మరీ సన్న బ్లేడ్లో పెట్టేసి తురమకుండా కొంచెం పెద్ద స్ట్రిప్స్ వచ్చే దాంట్లో పెట్టి తురిమితే బెటర్ అనమాట. మనం తినేటప్పుడు కూడా కొంచెం మంచిగా ఉంటుంది, లేదంటే కంప్లీట్గా పేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఆయిల్లో నెయ్యిలో మంచిగా gajar అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మిల్క్ యాడ్ చేస్తున్నా. సో నేను వన్ కేజీ gajar తీసుకుంటే హాఫ్ కేజీ మిల్క్ తీసుకున్నాను, చి కేజీ కాదు హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. సో వన్ కేజీ గాజర్కి హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేసిన అనమాట. సో ఈ పాలతో మనకి క్యారెట్ అంతా కూడా మంచిగా కుక్ అయిపోవాలి, ఆ మిల్క్ అన్నీ కూడా అబ్జర్వ్ అయిపోవాలన్నమాట. అయిపోయిన తర్వాత ఇక్కడ టూ కప్స్ షుగర్ యాడ్ చేస్తున్నా. సో స్వీట్నెస్ మన ఇష్టం అనమాట, మనం ఎంత తినగలుగుతాం అనుకుంటే అంత వేసుకుంటే సరిపోతుంది. సో షుగర్ వేసిన తర్వాత ఆ షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయి ఇంకొంచెం వాటరీ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది అనమాట ఈ హల్వా అంతా కూడా. సో చూస్తున్నారు కదా, ఇందాక మిల్క్తో కుక్ అయిన తర్వాత కంప్లీట్గా కొంచెం డ్రై అయిపోయింది. మనం షుగర్ వేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుంది అనమాట. సో ఈ షుగర్ మెల్ట్ అవుతూ మెల్ట్ అవుతూ దీంట్లో కూడా క్యారెట్ అనేది మంచిగా కుక్ అవుతుంది అనమాట. సో ఈ షుగర్ సిరప్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఆ క్యారెట్ అంతా కూడా మంచిగా పీల్చుకునేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో మధ్యలో కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే ఒక్కోసారి అడుగంటిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇంకా ఫైనల్గా షుగర్ సిరప్ అంతా కూడా మంచిగా అబ్జర్వ్ చేసుకుంది క్యారెట్ మొత్తం కూడా. సో కొంచెం థిక్ అవుతుందన్నమాట. సో ఇంకొంచెం డ్రై అయిపోయేంత వరకు వెయిట్ చేసి ఈ టైంలో ఇలాచీ పౌడర్ ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సో నేను ఇలాచీ పౌడరు షుగర్ వేసి గ్రైండ్ చేసి పెట్టాను అనమాట. సో అందుకే వైట్ కలర్లో వచ్చింది. సో మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి ఈ విధంగా కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. కంప్లీట్గా డ్రై అంటే లైట్ మాయిశ్చర్ కనిపించాలన్నమాట, మనకి తెలుస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కోవా యూస్ చేస్తున్నాను. సో కోవా కూడా మనము కొంచెం ఎక్కువే వేసుకుంటే రిచ్ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా తెలుస్తుంది అనమాట. క్యారెట్ హల్వాలో, gajarkahalwaలో మెయిన్గా ఈ కోవా ఇచ్చే టేస్ట్ మామూలుగా ఉండదు. అసలు బయట మనము ఏ హోటల్లో తిన్నా ఈ టేస్ట్ రాదనమాట, అంత యమ్మీగా వచ్చింది టేస్ట్ అయితే. సో కోవా కూడా వేసేసిన తర్వాత మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసి మనం ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దీంట్లో వేసేసి ఒక్కసారి మొత్తం కలిపేసి వేడి వేడిగా సర్వ్ చేసేస్తే ఇంకా కాదనకుండా బౌల్స్కి బౌల్స్ తినేస్తారనమాట. సో ఆల్రెడీ మన వాళ్ళకైతే ఫుల్గా నచ్చింది, మంచిగా తినేశారు. సో హల్వా అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి థర్టీ ఫస్ట్ రోజు నైట్ అనమాట. సో ఇది ఎందుకు ఇక్కడ యాడ్ చేస్తున్నా అంటే నేను స్టార్టింగ్లోనే పెట్టేశాను అనుకోండి, మీకు ఏం అర్థం అవ్వదు, అందుకని చెప్పేసి ఇంకా ఇట్లా ఎండింగ్లో పెడుతున్నా అనమాట. సో ఇది వచ్చేసి థర్టీ ఫస్ట్ నైటే మేము చర్చ్కి వెళ్ళిపోయామన్నమాట. సో థర్టీ ఫస్ట్ నైట్ అయితే ఎట్టి పరిస్థితిలోనూ చర్చ్ మిస్ అవ్వమండి. ఎందుకంటే మనం కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయ్యే ఆ ఫస్ట్ మూమెంట్ దేవుని సన్నిధిలో గడపాలి అని చెప్పేసి అనుకుంటాం అనమాట. ఎవరైనా అంతే కదా. సో newyear రోజు టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అలాగే మేము కూడా ఆ నైట్ ఫ్రెండ్స్తో పార్టీస్ అని అలాంటివి ఏవి సెలబ్రేట్ చేసుకోకుండా ఆ మూమెంట్ని మాత్రం చర్చ్లోనే సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాము. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిలో కూడా గాడ్స్ బ్లెస్సింగ్స్ లేనిది మనం ఏమీ చేయలేమన్నమాట. అందుకని చెప్పేసి సో లాస్ట్ ఇయర్ అంతా కూడా మమ్మల్ని కాపాడినందుకు, మనల్ని కాపాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఇప్పుడు కొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టుతున్నప్పుడు ఆ ఇయర్కి కావాల్సిన బ్లెస్సింగ్స్, తర్వాత మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలి అండ్ మంచి సక్సెస్ రావాలి, అట్లాంటి విషయాలు ఎన్నో ఉంటాయి మనకి పర్సనల్ థింగ్స్. సో అవన్నీ కూడా మనము చెప్పుకునేది ఒక దేవుడి సన్నిధిలో మాత్రమే. సో అవన్నీ కూడా మనకి నెరవేరాలి అని అంటే ఫస్ట్ దేవునికి thanks చెప్పుకోవాలి లాస్ట్ ఇయర్ అంతా కాపాడినందుకు. అండ్ వచ్చే ఇయర్ అంతా కూడా మంచిగా మంచి లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పేసి అట్లాంటి విషయాల గురించి అయితే మంచిగా ప్రేయర్ చేసేసుకొని ఉండాలి అని చెప్పేసి ఆ మూమెంట్ మాత్రం చర్చ్లోనే ఉండాలి అని అనుకుంటాము. సో అదేవిధంగా మేము అనుకున్నట్టుగానే చర్చ్లో ఉన్నాము, మంచిగా ప్రేయర్ చేసుకున్నాము. సో పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ ఒక స్పెషల్ థింగ్ ఏంటంటే చర్చ్లో వచ్చిన వాళ్ళు వాళ్ళ కోసం మాత్రమే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కోసము, తర్వాత చర్చ్కి వచ్చిన వాళ్ళ కోసము, చర్చ్కి రాని వాళ్ళ కోసం కూడా ప్రతి ఒక్కరిని అక్కడ ప్రేయర్లో గుర్తు చేసుకుంటారు. అండ్ మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క పీపుల్ గురించి అండ్ వరల్డ్ వైజ్ ఉన్న ప్రతి ఒక్కరి గురించి కూడా ప్రేయర్ చేస్తారనమాట. సో చర్చికి వచ్చిన మనం మాత్రమే సంతోషంగా ఉండడం కాదు, మనతో పాటు ఉన్న ఇంకెంతో మంది కూడా మనం కోరుకున్న బ్లెస్సింగ్స్ వాళ్ళకు కూడా చెల్లాలి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళ కోసం కూడా ప్రేయర్ చేస్తాం. సో ఇంకా చర్చ్ అయితే అయిపోయిన తర్వాత ప్రామిస్ కార్డ్స్ కూడా ఇస్తారు. ఇంకా అవి తీసుకొని కొన్ని పిక్స్ తీసుకొని ఇంటికి వచ్చేసరికి టూ థర్టీ అయింది. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో మేమందరం కలిసి పిక్స్ తీసుకొని పడుకునేసరికి ఫోర్ థర్టీ అయిందనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేచాము. సో లేచిన తర్వాత ఇంకా ఇందాక చూసారు కదా ముగ్గు వేయడం దగ్గర నుంచి ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఇంతే అండి, ఇంకా నేను ఇంతకు మించి ఎక్కువైతే ఏమీ షూట్ చేయలేదు. సో అక్కడక్కడ కొన్ని క్లిప్స్ మాత్రమే తీసాను అనమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the